అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
يا شباب، قصف جديد، قصف جديد يا شباب، قصف جديد، مبنى هيئة الأركان خالص.
పశ్చిమాసియాలో పొరుగు దేశాలకు చుక్కలు చూపిస్తుంది ఇజ్రాయెల్. నిన్న మొన్నటి దాకా ఇరాన్తో భీకర యుద్ధం చేసి కాస్త శాంతించినట్టు కనపడినటువంటి ఇజ్రాయెల్ ఇప్పుడు మళ్ళీ సిరియా పైన డైరెక్ట్ అటాక్ చేసింది. ఏకంగా అధ్యక్ష భవనం సమీపంలో బాంబులతో విరుచుకుపడింది. సిరియా మిలిటరీ హెడ్ క్వార్టర్స్, రక్షణ శాఖ మంత్రి భవన సముదాయాలకు సమీపంలో పెద్ద పెద్ద బాంబులు వేయడం సిరియాను ఇప్పుడు తీవ్ర భయాందోళనకు గురిచేసింది. ఇక పశ్చిమాసియాలో మరొకసారి బగ్గుమన్న పరిస్థితులు నెలకొన్నాయి. సిరియా రాజధాని డమస్కస్లోని రక్షణ మంత్రిత్వ శాఖ కార్యాలయం, సైనిక ప్రధాన కార్యాలయం పైన ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో ముగ్గురు మృతి చెందగా 34 మంది గాయపడ్డారు. సిరియా అధ్యక్ష భవనానికి అత్యంత సమీపంలోనే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ బలగాలు కూడా ఈ దాడులు జరపడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. సిరియా సువేదా ప్రాంతంలోని మైనారిటీ షియా తెగకు చెందిన ద్రూజ్ జాతీయులకు మద్దతుగా ఈ దాడులు జరిపినట్లు ఐడిఎఫ్ ప్రకటించింది. వాస్తవానికి 4 రోజుల క్రితం ద్రూజ్ జాతీయులకు సున్నీ బెడ్విన్ తెగ మధ్య సాయుధ ఘర్షణ ప్రారంభమైంది. ఈ ఘర్షణలో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సో ఈ తరుణంలో ద్రూజ్ జాతీయులను కాపాడేందుకు ఈ దాడులు జరిపినట్లుగా ఇజ్రాయెల్ చెబుతోంది. ద్రూజ్కు మద్దతుగా ఇజ్రాయెల్ రంగంలోకి దిగడంతో సిరియా రాజధానిలో బాంబుల మోత మోగింది. ఇదే క్రమంలో సిరియాలోని ఆర్మీ సహా పలు ప్రధాన కార్యాలయాలపైన ఇజ్రాయెల్ దాడులు నిర్వహించింది. అధికారిక మీడియా కేంద్రం ఉన్నటువంటి ఒక భవనం పైన కూడా ఇజ్రాయెల్ దాడులు జరిపింది. బాంబు దాడి జరిగినటువంటి సమయంలో మహిళా యాంకర్ అక్కడ వార్తలు చదువుతున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఆ వెనక భాగంలో బాంబు మోతలతో ఒక్కసారిగా దద్దరిల్లిన వాతావరణం కనిపించింది. దీంతో భయాందోళనకు గురైనటువంటి ఆ యాంకర్, మహిళా యాంకర్ అక్కడి నుంచి ఒక్కసారిగా భయంతో పరిగెత్తింది. ఇందుకు సంబంధించినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
وزير الدفاع الاحتلال الإسرائيلي إسرائيل كاتس إن الجيش سيواصل مهاجمة قوات.
బాంబు దాడితో భయాందోళనకు గురైనటువంటి ఆ మహిళా యాంకర్ స్టూడియో నుంచి పరిగెత్తిన వీడియోను ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కట్జా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. డ్రూజ్ వర్గానికి అండగా ఉంటామంటూ కూడా ఆయన ఆ వీడియోలో వెల్లడించారు. ఇక డమాస్కస్ కు వార్నింగ్స్ కు అయిపోయాయి, ఇక నుంచి దారుణమైన విధ్వంసం ఉంటుందని Israel defence minister Katz social మీడియాలో పోస్ట్ చేశారు. దక్షిణ సిరియా ప్రాంతంలో జరుగుతున్నటువంటి అంతర్యుద్ధం విషయంలో ఇటీవలే ఇజ్రాయెల్ జోక్యం చేసుకుంది. ద్రూజ్ ప్రజలకు రక్షణ కల్పిస్తామని, వారిపై దాడులకు దిగితే సిరియాను భస్మం చేస్తామని హెచ్చరించింది. సిరియాలో ఉన్న ద్రూజ్ ప్రజలను ఇజ్రాయెల్ కాపాడుతుందని ఇజ్రాయెల్ ద్రూజ్ నమ్ముతున్నారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళను కాపాడుతామని చెప్పింది. అయితే ద్రూజ్కు మద్దతుగా ఇజ్రాయెల్ రంగంలోకి దిగడంతో రెండు వర్గాలు సాయంత్రానికి దిగివచ్చారు. మళ్లీ కాల్పుల విరమణకు ప్రకటించారు. ఇప్పటిదాకా ఘర్షణలో 250 మంది వరకు మృతి చెందినట్టుగా బ్రిటన్ కేంద్రంగా పనిచేసే మానవ హక్కుల పరిశీలక సంస్థ వెల్లడించింది. ఇందులో 138 మంది సైనికులు ఉన్నారని కూడా ఆ సంస్థ తెలిపింది. ఇక సిరియా ఇజ్రాయెల్ ఘర్షణలో నేపథ్యంలో ఎవరి ద్రూజ్ సముదాయం అనే చర్చ ఇప్పుడు మొదలైంది. సిరియా, లెబనాన్, ఇజ్రాయెల్ ప్రాంతాలలో విస్తరించినటువంటి ప్రత్యేక మత సామాజిక వర్గమే ఈ ద్రూజ్. ప్రస్తుతం సిరియాలో అస్థిరతతో రెండు వర్గాలుగా విడిపోయాయి. ఓ వర్గం కొత్త ప్రభుత్వ పాలనలో ఏకీకరణకు అనుకూలంగా ఉన్న ఇంకొక వర్గం స్వయం పాలన కోరుకుంటుంది. సో స్వైదాలోని సిరియా సైన్యం, సైనిక మిలిషియా మధ్య ఘర్షణలు ఉధృతం కావడంతో అంతర్జాతీయ సమాజం ఆందోళన వ్యక్తం చేస్తుంది. యూకే కేంద్రంగా పనిచేస్తున్న సిరియన్ అబ్జర్వేటరీ హ్యూమన్ రైట్స్ ప్రకారం ఇప్పటి వరకు 250 మంది వరకు మృతి చెందగా వారిలో 21 మందిని కాల్చి చంపినట్టుగా కూడా ఆరోపణలు వచ్చాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.